వెట్రివేల మురుగనక్కరోహర. దోసకాయ ముక్కల పచ్చడి యొక్క తయారీ విధానం చెప్తాను, చేసుకోండి. సులభంగా చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఉజ్జాయింపుగా దోసకాయ తీసుకోండి, శుభ్రంగా కడిగేసుకోండి, పైన ఉండేటటువంటి తొక్క తీసేసేయండి. కాయ చేతి చూసుకొని చేదుంటే పనికిరాదు. ఇందులో గింజలు వేయక్కర్లేదు, గింజలు వేయవలసిన అవసరం లేనే లేదు. తీపి కూడా వేయక్కర్లేదు, మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే వేసుకోను. శుభ్రంగా దోసకాయ చెక్కు తీసేసిన తర్వాత సన్నగా ముక్కలు దొరకండి, బండ ముక్కల్లో తరక్కండి, సన్నగా ముక్కల్లో దొరకండి. పక్కన ముకుడుగా వేసేసి అందులో నూనె కొట్టేసుకుని రెండు ఎండుమిరపకాయలు లేవు, కొన్ని ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు సగం సగంగా వేగాలి. ఇప్పుడు ఇదే మూకుట్లో ఓ నూనె గుట్టు వేసుకుని పోపడండి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఏమిటి ఓ ఎండుమిరపకాయల ముక్క, కరివేపాకు రొబ్బ, ఇంగువ ఇంగువ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సీ తెచ్చుకోండి. ఇవి వేయించుకుని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు మిక్సీలో పడేసేసి అంత ఉప్పు అంత పసుపు వేసాను, ఎందుకంటే చింతపండు. ఈ తరుక్కున్న సన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కలు లేవు, అందులోంచి ఇన్ని ముక్కలు తీసుకోండి, ఎన్ని ముక్కలు అక్కడ ఇన్ని ముక్కలు తీసుకుని గుజ్జు ఉండాలి కదా మరి, మిక్సీలో పడేసేసి ఈ ముద్దను మొత్తం తీసుకొచ్చి ముక్కల్లో కలిపేసేసేయండి, పోపు కలిపేసేసేయండి. కొత్తిమీర లేదు, కొత్తిమీర కావాలంటే కూడా ఇందులో వేసుకోవచ్చు. పచ్చి కొత్తిమీర మిక్సీలో వేసేసుకుని బ్రహ్మాండంగా చేతులు ఆ మాత్రం నూనె పుట్టేసుకుని తింటుంటే ముక్కలు కస్సు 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 అంటే పచ్చి ముక్కలమో భలే బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోండి, ఇది పెద్ద అబ్బురమేం కాదు.